కృంగుదల. కృంగుదల పురుషునికి కృంగుదల చాలా అరుదుగా వస్తుంది. కృంగుదల అంటే డిప్రెషన్. డిప్రెషన్ చాలా అరుదుగా వస్తుంది. కానీ స్త్రీలకి కృంగుదల చాలా సామాన్యం. కారణరహితంగా కూడా కృంగుదలకు లోనవుతారు. హార్మోన్ వల్ల, చింత వల్ల కూడా తరచూ కృంగుదలకు లోనవుతారు. సో స్త్రీలకి కృంగుదల అనే డిప్రెషన్ అనేది చాలా ఎక్కువ కదా. నా భార్యమణి చెప్తుంది కృంగుదల గురించి, ఎందుకంటే ఆమె డాక్టర్ కాబట్టి.
కృంగుదల గురించి చెప్పాలంటే మనలో ఉన్న హార్మోన్స్ గురించి కొంచెం చెప్పాలని నేను అనుకుంటున్నాను. అందరికీ menstrual cycle గురించి నా అవగాహన కొంచెం ఉంది. అయితే దాని గురించి కొంచెం చెప్తాను, ఏ సైకిల్ అప్పుడు ఏం జరుగుతుందనేది. హార్మోన్స్ అనేవి ఉంటాయనేది కొంచెం అవగాహన ఉండి ఉంటుంది. అంటే సైన్స్ చదివిన వాళ్ళకి, సైన్స్ కాకుండా అదర్ సబ్జెక్ట్స్ వాళ్ళకి ఏంటంటే ఈస్ట్రోజన్స్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ లేడీస్లో ఎక్కువగా ఉంటాయి. టెస్టోస్టిరోన్ అనే హార్మోన్ కూడా ఉంటుంది, అయితే అది చాలా తక్కువ ఉంటుంది. ఈస్ట్రోజన్ అనేది ఏంటంటే స్త్రీత్వాన్ని తీసుకొస్తుంది. స్త్రీత్వం అంటే ఒక బాలిక 12 సంవత్సరాలప్పుడు మెచ్యూర్ అవుతుంది. మెచ్యూర్ అవుతున్నప్పుడు తనలో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఎక్కువగా స్రవిస్తూ ఉంటుంది. అయితే ఈ menstrual cycle ఒక మంత్లో 28 డేస్ అనుకోండి. ఫస్ట్ మెన్స్ట్రల్ సైకిల్లో 3 or 5 days కొంతమందికి బ్లీడింగ్ అవుతుంది. ఈ బ్లీడింగ్ అయ్యేది ఎంత బ్లడ్ పోతుంది అని అంటే the blood loss maybe around 50 ml. కొంతమందికి ఎక్కువ అయ్యే వాళ్ళకి 60 ml దాకా కూడా అవుతుంది. అయితే అంతకంటే ఎక్కువైతే అది మనం వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. అయితే ఈ మెన్స్ట్రల్ సైకిల్లో ఫస్ట్ 5 డేస్ తర్వాత ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది రోజు రోజుకి. అది ఆల్మోస్ట్ 14 డేస్ దాకా పెరుగుతూనే ఉంటుంది. ఎక్కువ పెరిగిన తర్వాత 14 డేస్ తర్వాత then తగ్గుతూ వస్తుంది. ఇంకో హార్మోన్ అప్పుడు it will take up, progesterone అనే హార్మోన్. దీన్ని మాతృత్వపు హార్మోన్ అని అంటారు. సో ఈ టైంలో ఈ ప్రొజెస్ట్రాన్ అప్పుడు స్లోగా పెరుగుతూ ఉండి ఈస్ట్రోజన్ తగ్గుతూ వస్తుంది అనమాట. సో కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ పిల్లలు ఫ్యామిలీ ప్లానింగ్ ఆచరించే వాళ్ళకు కూడా ఏంటంటే ఓవ్యులేషన్ అనే ఫేజ్ ఒకటి ఉంటుంది. అదేంటంటే 11 డేస్ నుంచి 18 డేస్ దాకా ఓవ్యులేషన్ ఎప్పుడన్నా జరగచ్చు. 28 డేస్ సైకిల్లో వాళ్ళకి యూజువల్గా 12 to 14 డేస్లో ఓవ్యులేషన్ జరుగుతుంది. ఆ టైంలో సంభోగం జరిగినప్పుడు పిల్లలు పుడతారనమాట. అయితే ఈ టైం కొంచెం ఫ్యామిలీ ప్లానింగ్ ఆచరించే వాళ్ళు ఇది కాకుండా ముందు 11 డేస్ వరకు, తర్వాత 18 డేస్ తర్వాత అది సేఫ్ పీరియడ్గా కన్సిడర్ చేస్తారు. అయితే ఈ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఎక్కువ అవుతున్నప్పుడు స్లోగా అది మాతృత్వపు హార్మోన్ అన్నాం. అప్పుడు ఏమవుతుందనంటే బాడీలో వాటర్ రిటెన్షన్ వస్తుంది. ఒళ్ళు కొంచెం వాయడం, మందంగా అయిపోవడం అయిపోయి ఇంకా ఒకలాంటి డిప్రెషన్ లాంటిది వస్తుంది. వచ్చి ఏదన్నా పని చేయాలంటే ఇష్టం పుట్టదు. ఏదన్నా పని చేయాలంటే అబ్బా ఇప్పుడేం చేస్తాం అనిపిస్తుంది. ఎవరన్నా ఒక చిన్న మాట అనగానే వెంటనే రియాక్ట్ అయిపోతారు. హస్బెండ్ పాపం అలాంటి మాట చాలాసార్లు అని ఉండొచ్చు ఇంతకుముందు, కానీ ఈ పీరియడ్లో ఏదన్నా ఒక చిన్న మాట అనగానే ఇమ్మీడియట్గా కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి చాలా వైలెంట్గా రియాక్ట్ అవుతావు. ఎందుకు వీటిలో మాట్లాడుతుంది అనేది హస్బెండ్కి కూడా అర్థం కాదు. ఇంతకుముందు చాలాసార్లు అన్నానే ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటారు. అయితే ఒక వైస్ హస్బెండ్ ఏంటంటే he has to mark the dates. ఏంటంటే ఈమె ప్రీమెన్స్ట్రల్ ఫేజ్లో ఉంది కాబట్టి she reacting that way అనేది అర్థం చేసుకోవచ్చు. సో ఈ టైంలో ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ ఎక్కువ ఉన్నప్పుడు న్యాచురల్గా బాడీ ఒకలాంటి హెవీగా అయ్యి they will go into a sort of depression, premenstrual tension అంటారు. సో ఇది కొంచెం మార్క్ చేసుకుంటే then బాగానే ఉంటుంది. సో ఈ ప్రొజెస్ట్రాన్ సైకిల్లోనే ఎక్కువగా భార్యాభర్తల మధ్యలో కలహాలు రావడం, మిస్అండర్స్టాండింగ్స్ రావడం, కాన్ఫ్లిక్ట్స్ రావడం యూజువల్గా దాంట్లో చూస్తాం అన్నమాట.